హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఉసిరి ఆవకాయ చేసుకుందామండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగి ఈ విధంగా క్లాత్తో తుడుచుకుని పెట్టుకోవాలండి. ఈ పచ్చడికి తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి అందులో ఒక హాఫ్ లీటరు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉసిరికాయలను ఈ విధంగా కొద్దిగా ఘాట్లు పెట్టుకుని నూనెలో వేసి వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉసిరికాయలను వేయించుకోవాలి. ఇవి బాగా వేగితే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా వేయించి తీసుకోవాలి. ఇదే విధంగా ఉసిరికాయలు మొత్తాన్ని వేయించి తీసుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఉసిరికాయలు వేయించుకున్న అదే నూనెలో కొద్దిగా ఆవాలు, కొంచెం మెంతులు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక వెల్లుల్లిని దంచి వేసుకోవాలండి. దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చింతపండు గుజ్జును తీసుకోవాలి. ఒక కప్పు చింతపండు గుజ్జు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చింతపండులో నీళ్ళు మొత్తం పోయేలాగా దీన్ని బాగా ఉడికించుకోవాలి. మనం వేసుకునే వాటిలో వేటిలోనూ తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. చూసారు కదా, ఈ విధంగా చింతపండులో నీళ్ళు పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే నేను కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇది కూడా కరిగేలాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇది వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వేయించుకున్న ఉసిరికాయలను ఈ విధంగా లోపల గింజల్ని తీసేసుకోవాలండి.
చూసారు కదా, ఈ విధంగా గింజలు మొత్తాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుచుకుందామండి. ఇవైతే నాకు నాలుగు కప్పుల ఉసిరి ముక్కలు అయ్యాయి. మీరు కారం సాల్టు చూసుకుని వేసుకోండి. చూసారు కదా, నాలుగు కప్పుల ఉసిరి ముక్కలకి కప్పున్నర కారం వేసుకుంటున్నాను. ఇది ఆవకాయ కారం అండి, అందువల్ల కారం తక్కువగా ఉంటుంది. మీరు వేసుకునే కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. అలాగే వేయించిన ఆవాలు మెంతుల పొడి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకే చల్లారిన తాలింపుని చింతపండు గుజ్జుని కూడా ఇందులో వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పుని నేను చింతపండు గుజ్జులో వేసుకున్నాను కదండి, అందువల్ల ఇప్పుడు వేసుకోవట్లేదు. ఒకసారి అంతా కలిపిన తర్వాత చూసి తక్కువగా అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ ఉసిరి ఆవకాయ కూడా చాలా బాగుంటుందండి. అలాగే నిల్వ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం పచ్చడికి తగ్గట్టుగా ఉప్పుని నూనెని వేసుకుని ఉంచుకుంటే ఎన్ని రోజులైనా పచ్చడి పాడవకుండా ఉంటుందండి. చూసారు కదా, ఇదంతా బాగా కలిసిన తర్వాత ఒకసారి ఉప్పు కారాలు చూసుకోవాలండి. నాకు సాల్ట్ తక్కువగా అనిపించింది, అందువల్ల ఒక పావు కప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. మొత్తం ఇందులో ముప్పావు కప్పు ఉప్పునైతే వేసుకున్నాను. అలాగే కొద్దిగా నూనె కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుందండి. ఒకవేళ మీరు పచ్చడి నల్లపడకుండా ఉండాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా బయట ఉంచేసినా ఇదేమీ పాడవకుండానే నిలువ ఉంటుందండి. పచ్చడిని ఈ విధంగా గట్టిగా నొక్కుతూ సీసాలో పెట్టుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఉసిరి ఆవకాయ రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా దీన్ని ఇష్టంగా తింటారు. దీన్ని ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నల్లపడకుండా ఉంటుందండి. అదే మనం బయట పెడితే కొంచెం నల్లపడుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఉసిరి ఆవకాయ. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.